నమస్తే, welcome to Swaraj News. చదువుకు పేదరికం అడ్డు కాదు. ప్రణవ్. విద్యార్థులు కష్టపడి ఇష్టపడి చదవాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గర్వపడేలా 10th పరీక్షల్లో ఫలితాలు సాధించాలి. పాఠశాలకు వాటర్ ప్యూరిఫైయర్ బహుకరణ. చదువుకు పేదరికం అడ్డు కాదని, చదువుకోవడానికి ముందుకు వస్తే సహకరించడానికి మేము ఉన్నామని, కలుషితం లేని మంచినీరు తాగడం కోసం పాఠశాలకు వాటర్ ప్యూరిఫైయర్ త్వరలోనే అందజేస్తానని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ అన్నారు. హుజూరాబాద్ పట్టణంలోని జిల్లా బాలికల ఉన్నత పాఠశాలలో జయన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి పిల్లలకు పరీక్షా ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రణవ్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లల బాగు కోసం పరీక్షా సామాగ్రి ఇవ్వడానికి ముందుకు వచ్చిన సరిత జైపాల్ రెడ్డిల దాన గుణం అభినందనీయమని అన్నారు. కష్టపడి చదివి తల్లిదండ్రులకు, కుటుంబానికి, పాఠశాలకు మంచి పేరు తీసుకుని రావాలని స్టూడెంట్స్ కు సూచించారు. అన్ని వేళలా విద్యాభివృద్ధి కోసం ప్రభుత్వం తరపున అదనపు గదుల నిర్మాణం కొరకు నిధులు కూడా మంజూరు చేస్తామని, పాఠశాలకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ కె వెంకట నరసింహారెడ్డి, ప్రధాన ఉపాధ్యాయుడు సమ్మిరెడ్డి, బాలికల జిల్లా ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు బి తిరుమల, జయన్న ఫౌండేషన్ పరీక్షా ప్యాడ్ల దాతలు Saritha Jaipal Reddy, MPTC Singapore retired head master V Ratnam, Congress నాయకులు సొల్లుబాబు, ఏముల పుష్పలత, కిరణ్ పాల్గొన్నారు.
మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.